Audio Jungle. Audio Jungle.
Mahabub Nagar ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికల కోలాహలం అయితే ముగిసిందని చెప్పుకోవాలి. ఇక జిల్లాలోని చాలా ప్రాంతాల్లో సంపన్న కుటుంబాల వారితో పాటు ఎన్నో వివిధ వర్గాలకు సంబంధించినటువంటి వారు పోటీలో నిలిచినారు. కొంతమంది గెలిచారు, కొంతమంది ఓడిపోయారు. ఈ సందర్భంలో ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చి సర్పంచ్ గా గెలిచినటువంటి వ్యక్తి మనతో ఉన్నారు. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం మూసాపేట మండలం తుంకిన్పూర్ గ్రామానికి చెందినటువంటి నాగరాజు జిఎంఆర్ ఆశీస్సులతో అలాగే కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థిగా బరిలో నిలిచి కత్తెర గుర్తుపై గెలుపొందారు. ప్రస్తుతం అతను మనతో ఉన్నారు. అతన్ని అడిగి మరిన్ని వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి మీరు సర్పంచ్ గా ఎదగడానికి గల కారణాలు ఏంటి?
నమస్కారం అండి, నా పేరు నాగరాజు. కసి మీద చాలా రోజుల నుంచి కూడా సర్పంచ్ కావాలన్నది ఒక అది. అయితే సర్పంచ్ ఏదో మామూలుగా కావాలంటే కావాలన్నట్టుగా కాకుండా సేవ చేయాలనే మార్గంతోనే వచ్చినాం అనమాట. ఆ విధంగా మన కాంగ్రెస్ పార్టీలో మన పార్టీ అధ్యక్షుడిగా ఉన్న బాలస్వామి మామ కానీ, ఇంకా సంపత్ కానీ, ఇంకా కొంతమంది పెద్ద మనుషుల సమక్షంలో మాజీ సర్పంచ్ లక్ష్మణ్ అందరి ఆధ్వర్యంలో కూడా బలపరిచి పార్టీకి నేతృత్వంగా పెట్టారు. దానికోసమని అందరూ చాలామంది సహాయ సహకారాలు అందించడం వల్ల ఈరోజు నేను సర్పంచ్గా నెగ్గగలిగాను. అయితే దీనికి ముఖ్య ఉద్దేశం ఏంది అని అంటే, విలేజ్లలో చాలా వరకు ప్రాబ్లమ్స్, సమస్యలు జరుగుతున్నాయి అన్నమాట. ఆ సమస్యలలో ప్రతి ఒక్కరం నా వంతుగా నాకు కలిగిన సంఘటనల వల్ల ఇది అనేది మా నాయనకు అంకితం ఇవ్వాలనుకున్నాను. అంటే ఇంకా సేవ చేయాలనే ఉద్దేశంతోనే ముందుకు వచ్చాము. దీనికి మా ఊరి జనాలు కానీ, యూత్ పిల్లలు, ముఖ్యంగా మహిళలు, యూత్ మొత్తం కూడా చాలా సహాయ సహకారాలు అందించారు. వారందరితోన ముందుకొచ్చి నేను సర్పంచ్గా నెగ్గగలిగాను.
ఇక ఈ తుంకిన్పూర్ అనే గ్రామం ఏదైతే ఉందో ఇప్పటికీ యాజ్ ఏ జర్నలిస్ట్ గా నాకే తెలియదు ఈ ఊరు ఉందన్న సంగతి. ఎంతసేపు మూసాపేట, వేముల, దాసరిపల్లి, సో అండ్ సో విలేజెస్ మాత్రమే ప్రజల్లోకి ఉన్నాయి. ఇంతకు ఈ విలేజ్ ఇట్లా వెనుకడుగు పడడానికి కారణం ఏంటి?
అంటే కొంతవరకు చెప్పాలంటే బయటి విలువలు తెలుసుకోలేకపోవడం, స్టడీ పరంగా కొంచెం విలేజ్లో తక్కువ ఉంది, దాని ద్వారా కొంచెము తెలుసుకోలేకపోయారు. ఇంకొకటి ఏంది అని అంటే, ఎమ్మెల్యేలు మామూలుగా ఎంపీలు కానీ ఎవరైనా కూడా ప్రతి చిన్న చిన్న గ్రామాల పైన దృష్టి సారించడం చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే చిన్న విలేజ్ అది, వాళ్ళు ఓట్లు వేసినా గెలుస్తాం, ఓట్లు వేయకపోయినా గెలుస్తాం. పెద్ద విలేజ్ అనేది ఉంటుంది, దాన్ని కాపాడుకుంటే మేము నెగ్గుకోగలుగుతాం అనే ఒక ధీమాతోన కొంతమంది చిన్న విలేజ్లను పెద్దగా పట్టించుకోరు అనమాట. పట్టించుకోకపోవడం వల్ల దానిలో ఏమవుతుందంటే విద్య, వైద్యం ఇవన్నీ కూడా అందవు అనమాట. వాళ్ళకి సరిగ్గా ఉండడానికి ఇండ్లు లేక, రోడ్ల పరిస్థితులు లేక, మురికి కాలువలు, గుంతలు, ఆ విధంగా కొన్ని ఇబ్బందులు. ముఖ్యంగా ఏంది అని అంటే మా ఊరికి రోడ్డు లేకుండా ఇంతకుముందు రోడ్డు వచ్చింది. ఓకే, ఇంకా కొన్ని కూడా చిన్న చిన్న సమస్యలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్ కానీ అవి కానీ ఇంకా కొన్ని ఇన్ని రోజులు సర్పంచులు లేనందువల్ల మన ప్రభుత్వంలో కొంచెం డీలా పడిపోయినాయి. అవన్నీ కూడా ఇప్పుడు తొందరగా చేస్తామన్నట్టుగా హామీ ఇచ్చారు మన ఎమ్మెల్యే సార్ కూడా. వాళ్ళ దగ్గర కూడా తీసుకొని పార్టీలో చేరడం అయింది. విలేజ్ డెవలపింగ్ కోసం అని చెప్పేసి ముఖ్యంగా ఉద్దేశం. దాని గురించి నేను పార్టీలు మారడం కానీ సర్పంచ్గా కావడం కూడా జనాలు ఆదరించారు ప్రతి ఒక్కరు కూడా. ఇంకా కాంగ్రెస్ పార్టీ బలపరచడం వల్ల దానికి ముఖ్యంగా మధుసూదన్ రెడ్డి సార్ వీళ్ళంతా కూడా అందరూ కూడా మాజీ మన సర్పంచులు కానీ, మాజీ సర్పంచ్ బాలస్వామి, మాజీ సర్పంచ్ లక్ష్మణ్, మన యూత్ అంటే ముఖ్య పార్టీ ప్రెసిడెంట్గా సంపత్ గౌడ్, అంబేద్కర్ని ఎస్సీ కాలనీ టోటల్గా కూడా బాగా సహాయ సహకారాలు అందించడం వల్ల ఈరోజు నెగ్గుకొచ్చాను అనమాట.
ఇక చిన్న గ్రామం ఇది. చిన్న గ్రామంలో సమస్యలు అయితే కోకొల్లలు ఉండే అవకాశం ఉంది. విద్య, వైద్యం, డ్రైనేజీ వ్యవస్థ కావచ్చు, అసలు పారిశుద్ధ్యం అనేది కూడా ఉండదు. దీన్ని పట్టించుకునే వ్యవస్థ అనేది ఉండదు ఇప్పటికి. వాస్తవానికి అందరు దీన్ని చులకనగా చూసే అవకాశం ఉంటుంది. దీన్ని ఎట్లా నెగ్గుకొస్తారు రాబోయే 5 సంవత్సరాల్లో?
మేము ఖచ్చితంగా చేయడం కోసం అని చెప్పేసి చుట్టుపక్కల ప్రతి ఒక్కరిని కూడా అలర్ట్గా చేసేసి ఇంకా ఎప్పుడు వాళ్ళ వెనకాల ఉండి ఖచ్చితంగా వచ్చిన ఫండును ఖచ్చితంగా యూజ్ చేసి ముఖ్యంగా ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చేయగలగాలనేది బాగా ఉద్దేశంతో చేయాలనుకున్నాను.
ఇక గ్రామ అధ్యక్షుడు మనతో ఉన్నారు. ఈ గ్రామ అధ్యక్షుడు చెప్పండి మీరు. పేరు? ప్రస్తుతం గ్రామ అధ్యక్షుడు సంపత్ కుమార్ మనతో ఉన్నారు. ఇతను ఆల్రెడీ ఇక్కడ సర్పంచ్ గెలిచినటువంటి అభ్యర్థి. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎలక్షన్ కి కేవలం 2 రోజుల ముందు మాత్రమే మీ దగ్గరకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఆ నెల రోజుల్లో సర్పంచ్ స్థానాన్ని గెలుచుకునేలా ఎట్లా కోఆర్డినేట్ చేసారు మీరు?
మాకు ఇక్కడ తుంకిల్పూర్ గ్రామ పంచాయతీ ఎన్నికలు రావడం, మరి అదేవిధంగా అంతకుముందుగా మనం ఈ ఊర్లో తుంకిల్పూర్లో కాంగ్రెస్ అనేది అడుగు పడుతుంది అనే పదంలో ముందుకు వెళ్ళి ఆ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టి నేనున్నాను అనే ఇదిగా మాకు మాజీ సర్పంచ్ గారు కానీ మేమంతా మాకు ఉన్న విలేజ్లో చాలా మంది మా వెంబడి ఉండి అదే ఏసీ కాలనీ యువకులు కానీ మా గ్రామ యువకులు కానీ కొంతమంది మన వెంబడి ఉండి ముందుకు నడిపించడం జరిగింది. అట్టి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుంటూ దినదినం ఈ 2 ఇయర్లో దినదినం ముందుకు సాగుతూ ఒక్కొక్కరిని ఒక మాజీ సర్పంచ్లని వాళ్ళను పార్టీలకు తీసుకోవడము, వాళ్ళను వీళ్ళను నెగ్గుకుంటూ ముందరకు వచ్చి ఈరోజు నాకు సర్పంచ్ అవకాశం వచ్చినా దాన్ని వదులుకొని యువకుడైనటువంటి నాగరాజుకి మేము అందరం సపోర్టుగా ఉండి ముందుకు వెళ్దాం, ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలంటే మేము యువత ముందు ఉండాలి అనే ఉద్దేశంలో నేను ఉంటాను. నేను చాలా రోజుల నుంచి 2 సార్లు ఆ టర్మ్లో ఇబ్బంది పడి ఆయన సర్పంచ్ను వదులుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంకా మేము అదే అవకాశాన్ని ఆ బాబు కట్టబెట్టడం జరిగింది. ఎందుకంటే యువత ఈ రోజు ముందరికి నడిస్తేనే ఊర్లు అన్ని గ్రామాలు ఇంకా పచ్చగా ఉంటాయనేది ఒక నా ఉద్దేశం. అటు కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకుపోయి ఈ యొక్క గ్రామాన్ని ఇంకా ముందు ముందుకు జరపాలి, ఇంకా ముందు ముందు ఇంకా మంచి ప్రయోజనాలు పొందాలి అనే మా ఈ యొక్క దృక్పథంతోనే మేము అందరం కట్టుగా దిట్టంగా పనిచేస్తూ ఈ యొక్క పార్టీని బలోపేతం చేసుకుంటూ ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధిలోకంగా మేము ముందుకు సాగాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ యొక్క పార్టీని బలోపేతం చేసుకుంటూ ముందుకు సాగుతా ఉన్నాం. ఇంకా ముందు ముందుగా ఈ గ్రామాన్ని ఏకంగా అందరం ఒకటిగానే ఉండాలని కోరుకుంటూ ఇంకా ముందు ముందుగా ఈ గ్రామాన్ని అభివృద్ధిలో ఎలాంటి డెవలప్మెంట్స్ వచ్చినా కూడా మేము దాన్ని ధీటుగా తీసుకొని పనిచేయడానికి ముందుకు వెళ్తామని ఈ యొక్క కార్యక్రమంలో మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను సార్.
నేను ఊళ్ళే సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున జిఎంఆర్ సార్తో పోయి నాగరాజ్ అభ్యర్థిని యువకుడని నిలబెట్టుకొని గెలిపించుకున్న సాధనతోటి గెలిపించుకున్నాం, నిలబెట్టుకున్నాం పేరు. రేపొద్దుగాల ఏమైనా పనులుంటే సాయం చేసి తీసుకుపోయి కల్పించుకొని పనులు తెచ్చుకునే నిధుల కోసం మేము మాట్లాడతాం. మా ముందరుంటే మేము ఎంకుంటాం. ఆయన నాగరాజ్ సర్పంచ్ ఉండాలి, మేము ఉండాలని ఈ కోరికతోటి యువకులం అందరం ముందర నడిచి ఆయన ఇంకా నడిపించుకొచ్చిన ఈ రోజు ముందరకు తెచ్చినాం. అంతే మా బాధ్యత. ఆ సర్పంచ్కి వందనం, జిఎంఆర్కి, కాంగ్రెస్కి, మనకు మధుసూదన్ రెడ్డికి ధన్యవాదాలు.
ఒక మధ్యతరగతి వ్యక్తిగా ఉన్నటువంటి నేను గ్రామాభివృద్ధి కోసం, గ్రామంలో నెలకొన్న సమస్యల పరిష్కారం కోసం దేవరకద్ర శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి ఆశీర్వాదంతో అత్యధికంగా నిధులు తీసుకొచ్చి గ్రామంలో మౌలిక వసతుల కల్పనతో పాటు వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారంటున్నారు. ఇక్కడ తుంకిన్పూర్ నుండి సర్పంచ్ గా గెలిచినటువంటి అభ్యర్థి నాగరాజు. కెమెరా పర్సన్ అడిగే ప్రవీణ్ కుమార్ తో GV Goud, G news today, Mahabubnagar నుండి.